ఇక దానితో పాటుగా మరో అంశాన్ని కూడా చూద్దాం. ఏంది అంటే మీ అందరికీ తెలిసిన విషయమే, ఎగవేతే ఓటాన్ అకౌంట్ బడ్జెట్ తో కాలం వెల్లదీస్తే వెల్లదీసే ప్రయత్నం సాగదీత, ఎన్నికల కోడ్ సాగుతూ గ్యారంటీలకు ఎగవేత ప్రయత్నం. ఫిబ్రవరిలో లోక్సభ ఎన్నికలు వచ్చే అవకాశం, అప్పటిదాకా దరఖాస్తుల పేరుతో సాగదీతే అందుకు ఎత్తులు, నిరుద్యోగ భృతిలాగే హామీలు ఎగవేసే ఆలోచనలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడ్డది. గీడ హరీష్ రావు అనే మొనగాడు ఏం చెప్తున్నాడు తెలుసా? హీరోయినే హీరో తెలంగాణ పాలిట ట్రిపుల్ షూటర్ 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 ఎప్పుడైనా ఏం చెప్తున్నా మొగోని ముచ్చట్లు మాట్లాడుతుండ్రు. ఏమని చెప్తున్నాడు అంటే చాలా క్లారిటీ చెప్తున్నాడు. హరీష్ రావు అనే వ్యక్తి తెలంగాణ ప్రజలకు క్లారిటీగా వివరిస్తున్నాడు, వాస్తవాలని చెప్తున్నాడు, అబద్ధాలు ఈ ప్రభుత్వం ఎట్లా చేస్తుందో చెప్తున్నాడు, వాళ్ళు ఏ కుట్రలు చేస్తున్నాడో చెప్తున్నాడు. ఇనూరి మీరే కాదంటే ఇనూరి. ఇగో డిసెంబర్ తొమ్మిదినే రైతు భరోసాను రుణమాఫీ ఇస్తామని అన్నారు, ఇచ్చిర్రా? ఇయ్యలే. దీన్ని విమర్శిస్తే రంజిత్ లంగా దొంగ అమ్ముడు వేండ్ర అంటారు. మరి వాళ్ళు చెప్పిన మాటలనే కదా డిసెంబర్ తొమ్మిది అనే డేట్ మీరే చెప్పిలు, మేము చెప్పలే, అది మాకు అవసరం లేదు అది. ఆ పింఛన్లు రెండు వందల యూనిట్ల ఫ్రీ విద్యుత్ హామీ నెరవేర్చనే లేదు. ప్రణాళిక లేకుండా జాబ్ క్యాలెండర్ ఎలా సాధ్యం? జీవో మార్గదర్శకాలు లేకుండా దరఖాస్తులు తీసుకుంటారా? అధికారిక కార్యక్రమాలలో ప్రోటోకాల్ పాటించనే లేదు. వంద రోజులలో ఆరు గ్యారంటీల అమలుపై ప్రజలలో ఆందోళన. చిత్తశుద్ధి ఉంటే ఫిబ్రవరిలో పూర్తి స్థాయిలో బడ్జెట్ ప్రవేశపెట్టాలి. ఎన్నికల కోడ్ వచ్చేలోపు ఆరు గ్యారంటీలు అమలు చేయాలి. మీడియా చిట్చాట్తో కూడా మాజీ మంత్రి హరీష్ రావు అంటూ కూడా ప్రధాన అంశాన్ని చూడొచ్చు. ఏ పథకమైనా ముందు జీవో ఇవ్వాలి, విధి విధానాలు ఖరారు చేయాలి, తర్వాతే దరఖాస్తులు స్వీకరించాలి. కానీ ఎటువంటి విధి విధానాలు లేకుండా పథకాన్ని దరఖాస్తులు స్వీకరించడం రాష్ట్ర చరిత్రలో ఇదే తొలిసారి. అందుకే ఇన్ని సందేహాలు, ఎవరు ఎలా దరఖాస్తు చేసుకోవాలో తెలియక ప్రజలు అవస్థలు పడుతున్నారు అంటూ కూడా చూడొచ్చు. హామీ సాయం ఇంకెప్పుడు కర్ణాటక సీఎం కు ప్రశ్న, నీళ్లు నమిలిన సిద్ధరామయ్య అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఏంది అంటే తెలంగాణ ప్రజలారా, మనల్ని మళ్ళొక్కసారి మోసం చేయడానికి సిద్ధమైల్లు. మీరు మార్పు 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 అన్నారు కదా, మార్పు ఏం జరిగింది అంటే అభయహస్తం ఇచ్చే మీరు అదేంది ఫామ్ ఇచ్చారు కదా, దాన్ని పూర్తి స్థాయిలో కూడా ఫిబ్రవరి వరకు కొనసాగిస్తారు. కొనసాగిస్తే ఏమైతుంది అంటే ఈ లోపు పార్లమెంట్ ఎలక్షన్స్ వస్తాయి. పార్లమెంట్ ఎలక్షన్స్ రాగానే ఏమైతే తెలంగాణలో ఎన్నికల కోడ్ పడుతుంది. ఎన్నికల కోడ్ పడగానే ఏమైతుంది అంటే ఆటోమేటిక్గా ఎన్నికల కోడ్ ఉన్నది, మేము ఏమి ఇవ్వలేమంటారు. ఆ తర్వాత దాన్ని ఓటా అదేంది ఓటు ఉంటది, ఓటాన్ అకౌంట్ తోని కాలం వెళ్ళదీసే ప్రయత్నం చేస్తారు. ఇది హరీష్ రావు అనే గొప్ప వ్యక్తి చెప్పిండు, వాస్తవమైన విషయం. మాజీ మంత్రి చెప్పిండు, ఆయన ఆర్థిక మంత్రి కూడా చేసిండు కాబట్టి ఆయనకు తెలుసు వాస్తవమైన విషయం. ఇక దీన్ని కూడా మీరు అబద్ధమే చెప్తున్నారు అంటే ఇక దీంతకంటే దౌర్భాగ్యం ఏముంటది? మనల్ని ఎట్లా మోసం చేస్తున్నారో చెప్పిండు కదా హరీష్ రావు అనే వ్యక్తి. ఇక అర్థం చేసుకోరు తెలంగాణ ప్రజలారా, వాస్తవమైన విషయం.